దేవుని హస్తము అనే మాట పాత నిబంధనలో 36 సార్లు, కొత్త నిబంధనలో 3 సార్లు కనిపిస్తుంది.
క్రొత్త
ఆయన హస్తము అనగా దేవుని నీతి, రక్షణ, ఆయన న్యాయము, కరుణ అనే అర్థాలు వస్తాయి. యెషయా గ్రంథము 59వ అధ్యాయము మొదటి వచనం ప్రకారము మనలను రక్షింపగలిగే చేతులు దేవునివి. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం ప్రకారము మనలను బలపరిచేవి, మనకు సహాయం చేసేది దేవుని హస్తము. నిర్గమకాండము 13వ అధ్యాయము 14వ వచనం ప్రకారము బలమైన చేతితో దేవుడు మనలను దాస్యత్వంలో నుండి విడిపిస్తాడు. ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 6వ వచనం ప్రకారము దేవుని హస్తము మనకు తోడుగా ఉన్నప్పుడు మన ప్రతి మనవి ఆయన పాదాల వద్దకు చేరుతుంది. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనం ప్రకారము దేవుని హస్తము మేలు కలగచేయు హస్తము. ఆయన హస్తము శత్రువుల చేతిలో నుండి మనల్ని రక్షించే హస్తము. కాబట్టి దేవుని బలమైన చేతి క్రింద మనం అందరము దీన మనస్కులై ఉన్నప్పుడు తగిన సమయమందు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఆమేన్.